హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న పుదీనా అయితే కోసుకొచ్చేసాను ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళు బిర్యానీ అయితే చేయమన్నారు. రెగ్యులర్గా పద్దాక బిర్యానీ ఎందుకు లేనేసి పుదీనా రైస్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయానండి. దానికి కాంబినేషన్గా నాటుకోడి అయితే తెచ్చేసుకున్నారండి. ఈ పుదీనా రైస్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ముందుగా పుదీనాను తీసుకుని చక్కగా కడిగి అది ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. మార్కెట్ నుంచి తెచ్చుకున్నదైతే ఒక రెండు కట్టల పుదీనా అండి. ఆకులు ఒలిచి చక్కగా కడిగి వేసుకోండి. తర్వాత అందులోనే ఒక కప్పుడు పెరుగు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా పేస్ట్ లాగా చేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత బిర్ పుదీనా రైస్ చేయటం కోసం స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకుని తర్వాత అందులో మన ఈ జాజి పువ్వు, జాపత్రి ఇవి ఉంటాయి కదండి బిర్యానీలో వేసుకునే మసాలాలు, అవైతే వేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఆకు, మరాఠా మొగ్గ, మరాఠ పువ్వు, అలాగే కొద్దిగా షాజీరా, ఒక ఇంచు చెక్క, ఒక నాలుగైదు లవంగాలు వేసి వేయించుకున్నాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చిని రెండు సగాలుగా విరిచి వేసుకున్నాను. మిర్చి చిటపట్లాడుతున్నప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే ఇందులోనే వేసి ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఎక్కువ మసాలాలు అంగు ఆర్భాటం ఏమీ చేయవసరం లేదండి పుదీనా రైస్కి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. మాటి మాటికి బిర్యానీ కావాలని అడిగేవాళ్ళు కూడా పుదీనా రైస్ అడిగి మరీ చేయించుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు పుదీనా అవైలబుల్గా ఉంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనాని, ఆ పేస్ట్ అయితే ఇందులోనే వేసేసుకోవాలి. ఆ గిన్నెలో ఒక రెండు చెంచాలు నీళ్లు పోసుకుని కలిపి ఇందులోనే పోసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పుదీనా పేస్ట్ని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పటి వరకు అంటే మనం వేసిన పుదీనా పేస్ట్లో ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఉడికించుకోవాలండి. చూసారు కదా వీడియోలో, ఇలా చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే ఒక నాలుగున్నర గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ చొప్పున అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోనే కళ్ళుప్పు ఒక రెండు రెండు చెంచాల వరకు వేసుకుని కలిపి చక్కగా మూత పెట్టి ఈ ఎసరు మరిగే వరకు మనం మరిగించుకోవాలండి. తర్వాత మనం కడిగిన బియ్యాన్ని అయితే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇది రెగ్యులర్గా మనం ఇంట్లో వంట చేసుకునే బియ్యమేనండి. స్పెషల్గా నేను దీనికోసం ఎలాంటి బాస్మతి రైస్ అయితే వాడట్లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా రైస్ అంతా వేసేసుకుని చక్కగా ఒకసారి గరిటతో కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఉడుకుతున్నప్పుడు మళ్ళీ మధ్య మధ్యలో తీసి గరిటతో మనం కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ పుదీనా పేస్ట్ అనేది ప్రతి అన్నం మెతుక్కి ఈవెన్గా పడుతుందండి. అలా కలుపుకోవటం వల్ల ఇలా అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకుంటే మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో చూడటానికి. ఇప్పుడు దీంట్లో కాంబినేషన్గా నేనైతే నాటుకోడి కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాటుకోడి కూరలో కూడా నేను ఎక్కువ మసాలా వేయలేదు, ఎందుకంటే మన పుదీనా రైస్ ఆల్రెడీ స్పైసీగానే ఉంటుంది, ఘాటుగా ఉంటుంది. అందుకనేసండి చాలా సింపుల్గా ఇలా నాటుకోడి కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో వాటర్ ఎందుకు పోసాను అనుకుంటున్నారా? గ్రేవీగా ఉంటేనే ఇలాంటి స్పెషల్ రైస్లోకి చాలా బాగుంటుందండి. నేను ఈ నాటుకోడి కూర ఎలా చేశానో మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే నేనైతే లింక్ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇదిగోండి, లాస్ట్గా గరం మసాలా వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఇలా కలిపి మూత పెట్టి ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అంతే, వేడి వేడిగా పుదీనా రైస్తో అయితే సర్వ్ చేశాను ఫ్రెండ్స్. అబ్బా, ఎంత స్పైసీగా ఘాటుగా ఉందంటే ఈ వీడియో మీకు షేర్ చేసే నాటికి నేను ఇది ప్రిపేర్ చేసి ఒక టూ త్రీ డేస్ అయిపోతుందండి. కానీ నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చిందండి. ఎలా అనిపించిందండి మన వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.